సాంకేతిక పరిజ్ఞానంతో టాటా పవర్ ఛార్జింగ్ లో టూ వీలర్ కార్ ఎలక్ట్రికల్ ఏవీ చార్జింగ్ సెంటర్ మీకు అందుబాటులో సందర్శించండి శ్రీ సాయి కంచెట్టి ఫ్యామిలీ రహదారి పక్కన నాగపూర్ రోడ్డు సుద్దపల్లి డిచిపల్లి మండలం నిజాంసేపే అందరికి అధ్యక్ష నమస్కారం అధ్యక్ష మీరు నాకు అవకాశం ఇచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు అధ్యక్ష నాకు ఏం చేయాలనో ఎట్లా చెప్పాలో ఏం చేయాలనో అర్థమైంది లేదు అధ్యక్ష నేను పాలమ్మిన అధ్యక్ష పువ్వులు అమ్మిన అధ్యక్ష పెద్ద పెద్ద విద్యా సంస్థలు తెరిచిన అధ్యక్ష ప్రపంచంలోనే భారతదేశంలోనే పెద్ద విద్యా సంస్థలు తెలంగాణ ఎవరికైనా ఉన్నాయంటే అవి మల్లారెడ్డికి ఉన్నాయి అధ్యక్ష కానీ ఇప్పుడు అంతా అయోమయం ఆగమాగం ఉంది అధ్యక్ష ఎట్లా అంటే నా మేడ్చల్ నియోజకవర్గం అధ్యక్ష భారతదేశంలోనే ఏకైక నియోజకవర్గం మేడ్చల్ నేను జిల్లా చెప్తలేను అధ్యక్ష నియోజకవర్గం నాది పెద్దది అధ్యక్ష ఏడు మున్సిపాలిటీలు మూడు కార్పొరేషన్లు అరవై ఒక్క గ్రామాలున్న ఏకైక మేడ్చల్ నియోజకవర్గం మల్లారెడ్డిది అధ్యక్ష మల్లారెడ్డి అధ్యక్ష దాన్ని హతులం కుతులం చేస్తున్నారు అధ్యక్ష దాన్ని ఇప్పుడు నా తన ఏడు మున్సిపాలిటీలు ఉన్నాయి మూడు కార్పొరేషన్లు ఉన్నాయి అరవై ఒక్క గ్రామాలు ఉన్నాయి అందులో ఇరవై ఎనిమిది గ్రామాలు తీసి మున్సిపాలిటీలలో కలిపేసారు పక్కకునే గ్రామం ఆ మున్సిపాలిటీలన్నీ ఇప్పుడు వాళ్ళ పీరియడ్ అయిపోగానే జనవరి ట్వంటీ సెవెన్కు అవి జిహెచ్ఎంసీ అని చేస్తారట నా టైంలో ఒక్కటే పీరియడ్ అయ్యింది వాళ్ళు గెలిచి నా దగ్గర ఒక్క మేడ్చల్ నియోజకవర్గంలోనే కార్పొరేటర్లు కౌన్సిలర్లు మేయర్లు జిల్లా పరిషత్ చైర్మన్లు సర్పంచ్లు ఎంపీటీసీలు వార్డ్ మెంబర్లు వీళ్ళందరూ కలిసి ఒక మేడ్చల్ల నాలుగు వందల నలభై నాలుగు మంది నా తన లీడర్లు ఎదిగిరు అధ్యక్ష ఇవాళ వాళ్ళంతా అటాష్ అయిపోయారు మొత్తం సగం మంది కాంగ్రెస్లకే వచ్చారు అయ్యాం పడిపోయారు వాళ్ళు మొత్తం కాంగ్రెస్ ఎందుకంటే మళ్ళీ ఎలక్షన్స్ వస్తాయి మళ్ళీ మున్సిపల్ ఎలక్షన్స్ వస్తాయి మళ్ళీ సర్పంచ్ ఎలక్షన్ వస్తాయి అంటే ఏ మున్సిపల్ లేదు కౌన్సిలర్ లేరు అన్ని జీవాలు కూడా చేసినాయి అధ్యక్ష ఆల్రెడీ మున్సిపాల గ్రామాలు కలిసిపోయినట్టు మళ్ళా గ్రామాలని మున్సిపాలిటీ కూడా అండి జిహెచ్ఎంసీలో కలిసినట్టు ఒకటి అధ్యక్ష కలుపురండి తప్పు లేదు తొమ్మిది ఎయిటీ తొమ్మిది అప్పుడు సరౌండింగ్ షేర్లింగంపల్లి కానీ కొద్బుల్లాపూర్ కానీ ఇవన్నీ కలిపినప్పుడు ఏమీ లేదు ఇప్పుడు మా తాను కూడా మున్సిపాలిటీలలో ఇప్పుడిప్పుడే ఐదేళ్ళే డెవలప్ చేసినాం మేము కానీ ఇప్పుడు ఇప్పుడు ఇప్పటికి ఇంకా గ్రామీణ వాతావరణమే ఉంది ఇంకా పొలాలే ఉన్నాయి ఇంకా సరిగా బాత్రూమ్లు కూడా సరిగా లేవు ప్రజలకు ఇంకా పెంకిటిల్లే ఉన్నాయి అవన్నీ కూడా జిహెచ్ఎంసీలో కలిపితే పరిస్థితి ఇప్పుడు బంజారాయల్లో జూబ్లీ అదే ట్యాక్స్ ఉంటుంది మా మా గ్రామాలలో అదే ట్యాక్స్ ఉంటుంది అధ్యక్ష ఈ పైసలన్నీ కూడా తీసుకుపోయి ఏదైనా పెద్ద పెద్ద ఫ్లైఓవర్లు వేయాలన్నా ఏది వేయాలన్నా మళ్ళీ జూబ్లీ హిల్స్ బంజారాయలనే ఖర్చు పెడతారు అధ్యక్ష మా పుణ్యాన్ని మా మా మున్సిపాలిటీలో అట్లనే ఉండని ఇంకో పీరియడ్ ఉండని ఇంకో రెండు ఉండని స శ్రీధర్ బాబు గారు మా సీఎం కూడా చెప్పండి మీరు దయచేసి ఈ సభ ద్వారా మా మున్సిపాలిటీలో ఇంకో పీరియడ్ ఉంటే మంచిగా అవుతుంది ఎందుకంటే గ్రామీణ ప్రాంతాలు ఉన్నాయి ఇంకా వ్యవసాయాలు ఉన్నాయి ఇంకా పెంకటిళ్ళు ఉన్నాయి మనం అన్ని ఇప్పుడు నా అన్నీ కూడా జిహెచ్ఎంసీలు కలిసినట్టు నాకు గ్రామ రూరల్ లేదు ఎంపీటీసీ లేదు సర్పంచ్ లేడు కౌన్సిలర్ లేడు ఓన్లీ కార్పొరేటర్ అది కూడా ఇరవై ముప్పై వేలకు ఒకరు అవుతారు నాలుగు వందల నలభై నాలుగు మంది పోయి నలభై మంది కూడా గారు ఓ ఎనిమిది పది మంది అవుతారు నా నియోజకవర్గం ఆరు లక్షల నలభై ఎనిమిది వేల ఓట్లున్నాయి అధ్యక్ష అది అయిపోయిందా ఈ పాటకు దయచేసి అది చెప్పినా మీకు అంత మన్నవించుకున్నా హైడ్రా భారతదేశంలోనే మన హైదరాబాద్ అంటే తెలంగాణ రాష్ట్రం అంటే ప్రపంచం అంతా మోగిపోయింది అధ్యక్ష ఐటీ రంగంలో కానీ ప్రతి ఒక్క డెవలప్మెంట్లో కానీ ప్రతి దాంట్లో కూడా హైడ్రా వచ్చినాక ఒక్కసారి హైడ్రా ఏం పెద్ద తప్పు పని చేయలే కానీ హైడ్రా వచ్చినాక ఒక భయాందోళనతోటి మొత్తం మొత్తం వెళ్ళిపోయింది అధ్యక్ష హైదరాబాద్ సిటీ దిష్టి తగిలిపోయింది అధ్యక్ష అనుకో ఎందుకంటే నాకు పెద్ద ల్యాండ్ బ్యాంక్ ఉంది నాకు పెద్ద విద్యాసంస్థలు ఉన్నాయి నాకేం నష్టం లేదు నేనేం ఎఫ్టీఎల్ లేను లేను బర్జో లేను నేను జనరల్గా చెప్తున్నా అభివృద్ధి అమెజాన్ గూగుల్ ఫేస్బుక్ యాపిల్ లాంటి కంపెనీలు అమెరికా తర్వాత ఇక్కడ మన హైదరాబాద్ తెచ్చిండు మన కేటీఆర్ అధ్యక్ష హెడ్ క్వార్టర్స్ ఉండే అధ్యక్ష ఐటీలా మనం కా మనం కర్ణాటక బెంగళూరు మించిన అధ్యక్ష ఇక్కడ తొమ్మిది లక్షల మంది ఉద్యోగాలు చేస్తున్నారు ఐటీ ఉద్యోగాలు పెద్ద పెద్ద ప్రపంచం అంతా కూడా హైదరాబాద్ తీసుకుంటారు హైదరాబాద్ తీసుకువచ్చి పెద్ద పెద్ద వాళ్ళకు గుగులు పట్టిపోయింది అధ్యక్ష గరీబోల్లో అయితే గుండెలు పలిగిపోయిన అధ్యక్ష మరి అది ఎందుకు తెచ్చి రోజు ఏమో మళ్ళీ నాకు అర్థం కాదు ఇప్పుడు ఒకటి అధ్యక్ష ఇప్పుడు నాయే కొన్ని ఎఫ్టీఆర్లు ఉన్నాయనుకో ఎగ్జాంపుల్ చెప్తా సీదర్ బాబానా మన ఇంట్లో మన ఇంట్లో మా సెల్ ఫోన్లో చూస్తే మన భూమి వన్ ఆర్ జర్ ద ఫ్లో ఆగిపోతుంది మీకు దండం పెడతా మీరు చాలా మేధావులు మన ఇంట్లో కూర్చొని కూడా మన పొలం హైడ్రాల్ ఉందా చెరువు బెఫ్టీఎల్ ఉందా బఫర్ జోన్లు ఉందా చూసుకోవచ్చు అంత టెక్నాలజీ వచ్చింది గూగుల్లో పోతే చూసుకోవచ్చు చూసి ఎవరెవరికి ఉందో ముందే నోటీసులు ఇచ్చి ఓపిక అర్జెంట్ ఏముంది తెల్లారి శుక్రవారం పొద్దుగా పోయి శనివారం పొద్దుగానే పోయి కుల కొట్టాలని ఏముంది అధ్యక్ష నిదానంగా వాళ్ళను వాళ్ళు కూడా మన తెలంగాణ ప్రజలే వాళ్ళంతా కూడా మీరు ఓటేస్తేనే మనం మంత్రి కూర్చున్నాం మనం అంత ఆదల బాధ ఆధార్ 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 చేసేది టెన్షన్ టెన్షన్ చేసేది అవసరం మంచిగా నోటీస్ ఇచ్చి బాబు చేంజ్ చేసుకో మార్చుకో చూసుకో నీకు గిది ఇస్తాం గరిపోడు ఉంటే గిది ఇస్తాం బెడ్రూమ్లకు అని నిమ్మడంగా చేస్తే అయిపోయాయి కదా ఇంకా నాలుగేళ్ళు ఉంది కదా మీకు ఈ ఆరాజు ఫస్ట్ ఇయర్ చేయాలని ఏముందన్ని కొన్ని చేసుకుంటా పోండి రియల్ ఎస్టేట్ అయితే అధ్యక్ష అధ్యక్ష రియల్ ఎస్టేట్ అయితే కుప్ప గుల్లిపోయింది ఏదైనా పెళ్లికి అమ్ముదామన్నా కొంత ఎవరు పైసలు వచ్చేసే లేదు వ్యాపారాలు లేవు బిజినెస్ లేవు ఏమి లేవు అధ్యక్ష దయచేసి మీరన్నీ కూడా ఆలోచన చేయాలని మంత్రులు కూడా ఉన్నారు అందరు కూడా చెప్తున్నా అందరు కూడా పెట్టి చెప్తున్నా థ్యాంక్ యూ